జిల్లా పిఠాపురం ఆర్యవైశ్య మండల ప్రమాణ స్వీకారాలు ఈ రోజు జరుపుకుంటున్నాము. అంగరంగ వైభవంగా అందరి దయవల్ల, దేవుడి దయవల్ల కూడా బాగా జరుగుతున్నది. అయితే అందరూ కలిసి వెళ్ళాలి అనే ఉద్దేశంలో మాత్రమే ఇది ఈ సంఘం యొక్క ఇది ప్రత్యేకత, ముఖ్య ఉద్దేశము. అందరూ కలిసి వచ్చి మాకు సహాయ సహకారాలు అందించి సరైన దారిలో దేవుడిని అందరినీ నడిపించమని కోరుతున్నాము. ఆర్యవైశ్య అభ్యున్నతికి కూడా పాడు పాటుపడమని చెప్తున్నాము. సేవా కార్యక్రమాలు అంటే మూడు మూడు కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాండి. ఇదివరకు మనం చిన్నప్పుడు పిఠాపురం నుంచి కాకినాడకి అటు ఇటు చెట్లు ఉండేవి, ఇప్పుడు లేవు. నీరు చెట్టు కార్యక్రమాలు చేసి మొత్తం అంతా కూడా హరితవర్ణం చేయాలని చెప్పేసి ఫస్ట్ కార్యక్రమం ఒకటి. పెద్దాపురం మట్టే శ్రీనివాస్ గారు హామీ ఇచ్చిన ప్రకారం కూడా మేము నడుచుకుందాం అనుకుంటున్నాము. మహాసభ కూడా మన రోసయ్య గారు స్థాపించిన ఈ మహాసభ ఆధ్వర్యంలో కూడా అంత మంచి చేయాలని అనుకుంటున్నాం. మన పొట్టి శ్రీరాములు గారు నూట ఇరవై నూట ఇరవై జయంతి ఉత్సవాలు కూడా ఈ సంవత్సరం అంతా జరుపుకుంటున్నాము. దాని ముఖ్య ఉద్దేశం ఈ రోజు కూడా మనం జరుపుకున్నాము.
పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘంతో పాటు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఇతర యు కొత్తపల్లి, గొల్లప్రోలు మండల ఆర్యవైశ్య సంఘాలు ఈ రోజు కార్య కార్యసభ్యుల్ని నియమించి వాళ్ళని పదవి బాధ్యతలు స్వీకరించే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇది ఆంధ్ర రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ శాఖలని జిల్లా శాఖ, తర్వాత మండల శాఖలు ఉంటాయి. మండల శాఖ యొక్క కార్యక్రమం మండల దశగా ఈ రోజు ఇక్కడ పిఠాపురంలో జరిగింది. ఆ ఈ రోజు చాలా మంది మా అన్ని అన్ని ఏరియాల నుంచి వచ్చారు. నెక్స్ట్ ఆ ఇది ఎనభై సంవత్సరాల నుంచి ఈ ఈ సంఘం ఏర్పడి ఉందండి. ఆర్యవైశ్య మహాసభ ఏర్పడి ఉంది. లో మా రేపాక రమేష్ గారు తీసుకున్న ఈ టెన్ ఇయర్ లో మేము ఆ చెట్టు నీరు ప్రోగ్రామ్ ఒకటి, ఆ వధువరుల పరిచయ సభ పరిచయ యాప్ ఒకటి, తర్వాత
Awareness programme.
Student awareness programme. ఇప్పుడు.
అధ్యక్షులు, మెంబర్స్ ని ఎన్నుకోవడం జరిగింది. అదే విధంగా జిల్లా శాఖల యొక్క వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఆర్యవైశ్యులు కూడా ఎక్కడికక్కడ వారిలో సమస్యలు సార్ట్అవుట్ చేసుకోవడం గురించి ఒక సంఘంగా ఏర్పడి ఐకమత్యంగా ముందుకు సాగుతున్నారు. ఆర్యవైశ్యులకు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేశారు. అటు టీజీ భరత్ గారికి కానీ మంత్రిగా, దుండి రాజేష్ గారికి కానీ చైర్మన్ గా అన్ని రకాలుగా అవకాశాలు కల్పించారు. పొట్టి శ్రీరాములు స్మృతి వనం అమరావతిలో ఏడు ఎకరాల్లో నిర్మాణం చేసి కోట్ల రూపాయలతో భావి తరాలందరికీ కూడా మరి ఆయన యొక్క ధైర్య సాహసాలు, ఆయన పోరాట పటిమ, మరి ఆయన యొక్క విషయాలన్నీ కూడా తెలియాలని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అమరావతిలో నిర్మాణం చేపడుతున్నారని చెప్పి తెలియజేస్తారు.